అమ్మవారి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఏ కారణాలకి పొందారు అని అడిగారు అనుకోండి ఈ కారణానికి పొందారు అని చెప్పడం కూడా చాలా కష్టం కాళిదాస మహాకవి ఏ కారణం చేత పొందాడు అని నన్ను అడిగారు అనుకోండి విశ్వాసంతో పొందాడు అని అలాంటి గొర్రెలు కాసుకునేటటువంటి వాడు ఒక మహారాజు యొక్క కుమార్తెకి పతి అయ్యాడు అయిన తరువాత మొట్టమొదటి రోజు రాత్రి ఆయన యొక్క నిజస్వరూపం తెలిసిపోయింది అక్షరం ఒక రానివాడని చీకటి పడిపోయింది ఆ రాజకుమార్తెంది ఇంతటి నిరక్షర కుర్చివి మా తండ్రి బాధపడతాడు నువ్వు అని తెలిస్తే నా మీద పగబట్టిన గురువు నిన్ను నాకు భర్తని చేశాడు పెట్టుకోకు ఈ రాత్రంతా నగర సంచారం చేసి వేళ కాళికాదేవి ఉజ్జయి నువ్వు వెళ్లి గుళ్ళో కూర్చుని తలుపులు వేసు కూర్చో ఆయనకున్నది మొండితనం ఆ మొండితనాన్నే ఆస్తిగా ఆధారంగా చేసుకుని ఈశ్వరానుగ్రహం పొందగలిగినటువంటి శక్తిని ప్రచోదనం చేసిందని కాబట్టి నీవు వెళ్ళి కాళికాదేవి ఆలయంలో తలుపులు వేసు కూర్చో తెల్ల వారుండగా అమ్మవారు వచ్చేస్తుంది లోపలికి వెళ్ళిపోవాలి ఇప్పటికీ వారణాసిలో వారాహి ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంది కాళికాదేవి లోపలికి వెళ్ళడానికి ఆవిడ తలుపులు తెరుస్తుంది నువ్వు బిడాయించు కూర్చో ఎవడు రా లోపల తలుపులు తీ అంటుంది ఆయనకి ఏం రాదు అప్పటికి కాళిదాసు గారికి రెండు మాటలు చెప్తా ఈ రెండే అనుంది ఏమిటన్నారు కాళీ విద్య కాళీ విద్య ఈ రెండు మాటలే ఆయన అన్నాడు విద్య అనలేకపోయాడు కాళిదాసు కాళీ విద్య అనే పోనీ అధ్యయనం ఈ మొండి అమ్మవారి దగ్గర చూపించు వెళ్ళిపోయి కాళికాదేవి గుళ్ళో కూర్చున్నాయి వచ్చేసింది తల్లి తెల్లవారుండగా తలుపు చప్పుడు చేసింది తీయలేదు తోసింది తీయలేదు ఎవడు లోపల ఆ తలుపు తీయండి అమ్మవారే తలుచుకుంటే తలుపులు తీయలేనంత బలహీనురాలండి కాళికాదేవి కాదు వచ్చిన ఆవిడ తనని అనుగ్రహించగలదు గొర్రెలు కాసుకునేవాడిని నాకు ఆవిడ ఎలా ఇస్తుంది అండి కవిత్వం అని అడగకుండా కూర్చున్నాడు వీడి విశ్వాసం చూద్దాం ఏం చేస్తాడో ఒరేయ్ తలుపు తీస్తావా తీవా ఏమీ లేదన్నమాట ఖాళీ విద్య కలుపు తీస్తావా తీవా ఈవిడ విద్య కావాలని ఆయన అఖరికి ఆవిడ ప్రసన్నురాలి మీద అనుకుంది ఆ నాలుక తలుపు సందులోంచి బయట పెట్టి ఇప్పుడు తలుపు కొద్దిగా తీసి విద్య ఇస్తే గానీ తలుపు తీయడనమాట విద్య లేనివాడు కాబట్టే తలుపు తీసుకోగలదని తెలుసుకోలేకపోయాడు విద్య ఇచ్చిన తల్లి తలుపే తీయలేదా తీసు ఆవిడ రాకుండా ఈ మొండితనం విశ్వాసంగా మారిపోయింది అమ్మవారి మీద ఇప్పుడు నాలుకొక్కటే బయటెట్టాడు ఎడంచేత్తో దాన్ని ఇలా లాగి రాసేసింది బీజాక్షర తలుపు తీశాడు మా నిత్యవీణాయంతి ఉపలాలయంతి లసాం మంజుల పాండవగ్విలాసాం మహేంద్ర నీలజ్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం అలసాస్మరామి చతుర్భుజే చంద్ర కళావతంసే కుచోన్నతే కుంకుమ రాగశోణే పుండ్రీక్షు పాశాంకుశ పుష్పబాన హస్తే నమస్తే జగదేక కమాతః అంటూ మహానుభావుడు శ్యామలా దండకం చేశాడు మీకు అందరికీ తెలుసా శ్యామలా దండకం అత్యద్భుతమైనటువంటి దండకం ఆవిడ ఎక్కడ ఉంటుందో దగ్గర నుంచి చెప్పేశాడండి శ్యామలా దండకంలో